మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే vlog మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చితే ఒక లైక్, షేరు, అలాగే సబ్స్క్రైబు, అలాగే కామెంట్ చేయడం మర్చిపోకండి. వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఈరోజు నేనైతే కొంచెం క్లీనింగ్ అయితే పెట్టుకున్నానండి. బుధవారం పడింది కదా, ఇంకా ఉగాదికి ముందు మనం అన్ని పనులు ఒకేసారి కాకుండా ఒక్కొక్క రోజు ఒక్కొక్క పని చేసుకుంటే బాగుంటుంది. ఇంక ఈరోజు బుధవారం అయితే పడింది కదండి, అందుకని చెప్పి ముందైతే నేను దేవుడి గది అయితే మొత్తం పట్లు అయితే తీసుకున్నాను అనమాట. స్నానం అది చేసుకున్న తర్వాత నెక్స్ట్ నేను ఫొటోస్కి వేసిన దండలు అవన్నీ వాష్ చేసుకోవచ్చు అని చెప్పి మొత్తం అన్నీ తీసానండి. తీసి కొంచెం పొడి క్లాత్తోనైతే మొత్తం అంతా నేను క్లీన్ చేసుకుంటున్నాను. మొత్తం అంతా పై పైన తుడుచుకుంటున్నానండి. ఎందుకంటే పైన మొత్తం అంతా పట్లు అయితే తీసాను కదా, పట్లు అయితే ఏమి ఉండవు కానీ మన సాటిస్ఫాక్షన్ మనం చేసుకోవాలండి. పండగలు వచ్చాయంటే రాత్రి పెట్టుకున్న పువ్వులు, నిన్న దీపారాధన చేసినవి అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఉప్పు మార్చడము, విగ్రహాలు తోముకోవడం శనివారం పెట్టుకుంటే కొంచెం ఈజీ అయిపోద్ది కదండి, అందుకని అనమాట మొత్తం అన్నీ తీసేసుకున్నాను. కొంచెం ఈరోజు అయితే ఎర్లీ మార్నింగే లెగిసానండి ఈ పని చేసుకోవడానికి. ఇంకా ఏదైనా పనులు ఉంటే మనకు ఆడవాళ్ళకి నిద్ర పట్టదు కదా. ఇంట్లో పనంతా అయిన తర్వాత దేవుడి సామాన్లు అయితే తోమేసుకొని రెడీగా పెట్టుకున్నానండి. పెట్టుకొని బయటకు వచ్చి గచ్చులన్నీ కడిగి ముగ్గు అయితే వేసేసుకున్నాను నేను. మీ ఇంట్లో కూడా పండగ పనులు అయితే స్టార్ట్ చేస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సేమ్ నాలాగే పనులు ఏమైనా ఉన్నాయి అని టెన్షన్ పడుతున్న వాళ్ళు కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇంకా దీపారాధన కంప్లీట్ చేసుకున్నానండి నేను. మా వీధిలోని జ్యోతి ఉంటుందని చెప్పాను కదండి, ఇంకా తనైతే ఐరన్ చేస్తుందని చెప్పాను కదా. ఈరోజు ఫస్ట్ ఆర్డర్ వచ్చిందండి తనకి ఎంవీపీలోని. తను అక్కడ వెళ్ళి ఐరన్ చేసినవి అయితే వీడియోస్ నాకు పంపించింది, అవి మీకు షేర్ చేస్తున్నాను. ఇప్పుడు నేను మార్నింగ్ అయితే నేను అంబలికి రాగిపిండిలోని గంటలు అవి వేసి ఆడించాను కదండి. ఇంక ఈరోజు అయితే అంబలు చేస్తున్నాను అనమాట. టేస్ట్ ఎలాగొస్తుందో చూడాలి. నేను ఇదే ఫస్ట్ టైం అండి ఆడించడం. నేను ఇప్పటివరకు నార్మల్గా ఉట్టి సోళ్ళే తీసుకొని వచ్చి ఆడించేదాన్ని అనమాట. ఇంక మా ఇంట్లోని బంగారం ఉంటుంది కదండి, తనైతే అమ్మ గంటలు కూడా వేసి ఆడించుకుంటే మంచిది, చలవ చేస్తుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మా ఆయన గారు మధ్యలో అంబలు తాగడం ఆపేశారండి, ఎందుకో టేస్ట్ అదొకలాగా ఉంది అన్నారు. వాళ్ళకైతే ఫస్ట్ నుంచి అలవాటు లేదనమాట. ఇంకా బలవంతంగా నేనే ఇస్తున్నాను, కొంచెం బలంగా ఉంటాయి కాళ్ళు అవి పీకినా చేసినా ఈ అంబలు తాగితే మంచిది అనేసి అని నేను అన్నానండి. అంటే ఇంకా తను బలవంతంగా తాగుతున్నారు, మధ్య మధ్యలో తాగాలనిపించట్లేదు అంటున్నారు. ఇంక అందుకని ఆవిడైతే అందులో గంటలు వేసి ఆడించండి అమ్మా, చాలా బాగుంటుంది, తాగుతారు అనేసి అన్నది. సరే ట్రై చేద్దాం అనేసి తీసుకొని వచ్చానండి. ఇంక ఈరోజే ఫస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా చాలామంది ఇలాగే చేసుకుంటారటండి, మరి నాకైతే తెలియదు కదా. ఇంక ఇందులోనైతే మజ్జిగ ఇష్టం లేని వాళ్ళు, తినలేని వాళ్ళు ఉంటారు కదండి, పెరుగు ఇష్టం లేని వాళ్ళు, వాళ్ళైతే నిమ్మకాయ వేసుకోండి. నేనైతే పెరుగు అయితే మజ్జిగ చేసి వేసాను. ఇంకా తినకైతే ఇచ్చేస్తున్నానండి తాగడానికి. ఇంకా తాగిన తర్వాత ఎలా ఉందని అయితే చెప్తారు. ఎలా ఉన్నా సరే బాగానే ఉందని చెప్పేస్తారండి. మరీ ఇబ్బంది పడితేనే తాగరు కానీ మామూలుగా అయితే తాగుతారనమాట. కానీ ఈరోజు తాగుతున్నప్పుడే అంటున్నారు బాగుంది టేస్టు, గంటలు వేయడం వల్ల ఏమో కానీ అని చెప్పి. మామూలుగా 2 గ్లాసులు తాగుతారండి, ఈరోజు అయితే 3 గ్లాసులు తాగారు, బాగా నచ్చింది. ఇంకా నేను కూడా స్ప్రౌట్స్ అలాగే ఒక గ్లాస్ అయితే అంబలు తాగాను. ఈ లోపు అయితే హరిదాస్ వచ్చారండి. తిను ఎలాగా స్నానం చేసుకునే ఉన్నారు. ఇంక అందుకని చెప్పి అతను భద్రాచలం వెళ్తున్నాననేసి చెప్పడానికి వస్తారండి ప్రతి సంవత్సరం. అతనికి మనకు తోచినంత అయితే దక్షిణ అయితే ఇచ్చుకున్న తర్వాత అతనైతే ఆశీర్వాదాలు అయితే ఇస్తారండి మనకి. ఆ భద్రాచలం శ్రీరాముడి ఆశీస్సులు మీకుంటాయమ్మా, మీరు పిల్ల పాపలతో కలకాలం చల్లగా ఉండాలి అని అఖండ జ్యోతిని అయితే పెట్టుకొని వస్తారండి. నేను మీకు ఆ అఖండ జ్యోతిని కూడా నేను చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇతను 4 ఇయర్స్ నుండి వస్తున్నారండి. ప్రతి సంవత్సరం భద్రాచలం వెళ్ళి ముందు వస్తారనమాట.
ఉన్నటువంటి వృత్తి ఎందు ఆ కళ్యాణ రామ
మన వీధిలో మొత్తం అందరి దగ్గరికి వస్తారు. ఎప్పుడు అయితే ఆగి మనం బియ్యం వేస్తే వెళ్ళిపోతారండి. కానీ భద్రాచలం వెళ్ళేటప్పుడు మాత్రం మనం ఇచ్చిన దక్షిణ అయితే స్వీకరించి మనకైతే దీవెనలు ఇచ్చి వెళ్తారనమాట.
హరిదాసు దీవెన హరి మళ్ళా పరమాత్మ శ్రీమన్నారాయణ.
ఇదిగోండి చూడండి, అఖండ దీపాన్ని అయితే పెట్టుకొని వచ్చారు. ఇంక వెళ్ళిపోయిన తర్వాత అయితే నేను ఈరోజు సింపుల్గా బొంబాయి చట్నీ అలాగే ఇడ్లీ ప్రిపేర్ చేశానండి. ఇంకా తినైతే అంబలు ఎక్కువ తాగారు కదండి, ముందే చెప్పారు నేను కొంచెమే తింటాను, ఇడ్లీ అయితే ఎక్కువ పెట్టద్దనేసి. ఇంక పిల్లలు లెగిసిన తర్వాత వాళ్ళు కావాలంటే పెట్టచ్చు, వేడివేడిగా అయితే బాగుంటాయి అని చెప్పి ఇంకా ఒక నాలుగే నాలుగు ఇడ్లీలు ఒక ప్లేట్కి అయితే పెట్టేసి తినకైతే టిఫిన్ పెట్టేశాను అనమాట. ఇంక ఈరోజు దేవుడి గది అయితే మార్నింగ్ పని అయిపోయింది కదండి, కొంచెం ప్రశాంతంగా ఉందన్నమాట నాకు. ఇంకా మంచం మీదవి బెడ్షీట్లు అలాగే దుప్పట్లు ఇవన్నీ మార్చుదాం అనుకున్నాను. ఈలోపు నేను నూకాలమ్మకి చీర అయితే తీసుకున్నాను కదండి. ఆ రోజైతే ఇతనికి నేను చెప్పాను అనమాట, నార్మల్గా డిజైన్ ఉన్న ముక్కలు అయితే ఏమైనా జాకెట్ ముక్కలు ఉంటే తీసుకొని రమ్మనమనేసి అన్నాను. అతను తెల్లవారేటప్పటికి ఇంకా పని ఏది అవ్వదండి, బేగే వచ్చేస్తారు. ఇంకొచ్చిన తర్వాత తీసుకోపోతే ఇంక బాగోదు కదా, ఇంక అందుకని చెప్పి బయటకు వచ్చాను. అయితే చిన్న పాపకు అప్పచెప్పానండి నేను.
మ్యాచింగు ఏవైనా చూడమనేసి. కొంచెం అలా ఏమైనా మ్యాచింగ్ అది చూడమంటే బాగానే చూస్తుందండి పాప అయితే, చూస్తుందనమాట. ఈ లోపు అయితే ఇగోండి రామలక్ష్మి వచ్చింది. ఇంకా మా వీధిలో నా ఆంటీ గారు వచ్చారు, వీళ్ళందరూ వచ్చారండి. ఇంకా నూకాలమ్మకైతే మరి మీ ఏరియాలోని మీరు పెట్టుకుంటారో లేదో కానీ ఇక్కడ మాత్రం మొత్తం అందరూని కొత్త అమావాస్యకైతే కాటన్ చీరలు అయితే కంపల్సరిగా కొనేసి నూకాలమ్మకి పెట్టుకుంటారండి. మాకైతే దగ్గరలోనైతే ఇక్కడ విశాఖ వ్యాలీ స్కూలు మెయిన్ రోడ్ నుండి వచ్చేటప్పుడు అయితే ఉంటుంది కదండి, అక్కడ ఒక నూకాలమ్మ గుడి ఉందన్నమాట. ఆ గుడిలోనే పెడతారు ఇక్కడ చాలామంది. లేదంటే భీమిలి వెళ్తారు, అవకాశం ఉంటే ముందు వారమైనా తర్వాత వారమైనా అనకాపల్లి కూడా వెళ్ళి పెట్టుకుంటారండి. నేనైతే ఇంకా నా పెళ్ళైనప్పటి నుంచి అయితే మేము ఇక్కడే పెడుతున్నాం అనమాట. అంటే జూ దాటిన తర్వాత ఆదర్శ్ నగర్కి వెళ్ళకుండా ముందైతే మధ్యలో ఉంటుందండి అది. వ్యాలీ స్కూల్కి వెళ్ళే రూట్ వైపు లోపలికి వెళ్తే నూకాలమ్మ గుడి. నేను అక్కడికే వెళ్ళి పెడతాను. మా వీధిలో వాళ్ళు కూడా చాలామంది పెడతారనమాట. ఇంకా చీరలు అయితే ఆంటీ గారు అయితే సెలెక్ట్ చేయమని అంటున్నారనమాట. నేను ఒక 3 చీరలు తీసుకుంటాను సెలెక్ట్ చేయండి అనేసి అంటే ఇంకా పాప అయితే తీస్తుందండి. కలర్స్ అయితే మంచి కలర్స్ ఎంచుతుందండి. వాళ్ళ డాడీ లాగే సేమ్ సారీస్ అయితే మాత్రం ఇద్దరు బాగా సెలెక్ట్ చేస్తారు. ఈరోజు అయితే కొంచెం ఎక్కువ కలర్సే తీసుకొని వచ్చారండి. ఇవి కలకత్తా కాటన్ చీరలు అనమాట. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. వీటికైతే బ్లౌజులు ఉండవు, మళ్ళీ మనం సపరేట్గానే తీసుకోవాలి. ఒకవేళ బ్లౌజులు ఉన్నా సరే అవి స్టిచ్చింగ్ చేయించుకున్నా కొంచెం అంత బాగోవు కదండి. ఇవి లేకుండా ఉన్న వాటికి మామూలుగా మళ్ళీ మనం జాకెట్ తీసుకుంటేనే బాగుంటాయి అని అయితే నా ఉద్దేశం. చీరలు అయితే ఎండాకాలం కట్టుకోవడానికి చాలా తేలిగ్గా ఉంటాయండి. ఎన్నిసార్లు వాష్ చేస్తున్నా సరే నేనైతే కరోనా టైం నుంచి ఇతను వస్తున్నారనమాట. అప్పటి నుండి మేము తీసుకుంటున్నాము చీరలు. గెంజి అయితే అసలు ఏమీ పెట్టక్కర్లేదండి, చాలా బాగుంటాయి. కడుతూ ఉంటే సేమ్ లైట్ వెయిట్ లాగే ఉంటాయి, గెంజి పెడుతున్నట్టే ఉంటాయి. మరి క్లాత్ ఇది చాలా బాగుంటుందండి. చెప్తారనమాట నాకు, అమ్మ గీతం కాలేజ్లోని పనిచేసే డాక్టర్లు వీళ్ళందరూ తీసుకుంటారమ్మా నా దగ్గర కాటన్ చీరలు అవిని బాగుంటాయి అనేసి నేను చాలా మందికి ఇస్తానమ్మా. ఇతను అక్కడ గీతం కాలేజీ దగ్గరలోని రుషికొండ దగ్గర ఉంటారండి. వాళ్ళు చాలా మంది అయితే అందులో జాబ్ చేసే వాళ్ళు వాళ్ళందరూ కొంటారంట, చెప్తారు. కానీ క్లాత్ మాత్రం ఇతను చెప్పడం పక్కన పెట్టండి కానీ చాలా బాగుంటుందండి. ఫస్ట్ నేనే తీసుకున్నాను, ఎలా ఉంటాయా చూద్దాం అనేసి. నేను తీసుకున్న తర్వాత అయితే మా వీధిలో చాలామంది నేను కట్టిన తర్వాత నా చీరలను అయితే చూసి చాలా బాగున్నాయని మా వీధిలో కూడా చాలామంది కొనుక్కున్నారు. అలాగే ఎండాడలోని ఇంకా రామాలయం దగ్గర అలాగే దుర్గాలమ్మ గుడి దగ్గర కూడా చాలామంది కొంటారండి ఇతని దగ్గర. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. ఏదైనా ఒకవేళ తేడా ఏమైనా వచ్చినా సరే, డ్యామేజ్ అది ఏమైనా ఉన్నా సరే అతను చూస్తారండి. మొత్తం చీర అంతా ఇప్పే మనకిస్తారనమాట.
ఇంకా ఆంటీ గారు అయితే ఒక 3 చీరలు అయితే తీసేసుకున్నారండి. ఇక్కడ చాలామంది అయితే కొత్త అమావాస్యకి నూకాలమ్మకి పెడతారు కదండి. ఇంక ఇక్కడి నుంచి అయితే ఇంకొక్కొక్క అమ్మవారికి పండగలు అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట. మనకి మొత్తం ఎండాడ చుట్టుపక్కలైతే 7 గ్రామ దేవతలు ఉన్నారండి. మొత్తం 7 గ్రామ దేవతలకి ఒక్కొక్కసారి ఒక్కొక్క నెల చొప్పున వారాలు అయితే చేస్తారండి. 5 సంవత్సరాలకు ఒకసారి పండగలు అయితే చేస్తారు కదా. కంపల్సరిగా ఇక్కడ వాళ్ళందరూ పసుపు కుంకాలు అయితే పెట్టుకొని చీర అయితే కంపల్సరిగా పెడతారండి. ఇంకా తెలిసిన వాళ్ళకైతే తెలుస్తుంది, నేను తెలియలేని వాళ్ళకి చెప్తున్నాను అనమాట. నేను లాస్ట్ టైం తీసుకున్న చీరకైతే ఇంకా నాకు ఈ బ్లౌజ్ అయితే నచ్చింది అనిపించింది. ఇంకా పాప కూడా ఇదే సెలెక్ట్ చేసిందండి. ఇంక తీసుకుంటున్నాను. మనం చీరల దగ్గరికి వచ్చామంటే ఇంట్లో పని ఉన్నదనేసి మైండ్లో ఉన్నా సరే చీరలు చూపిస్తూ ఉంటే చూడాలని అయితే అనిపిస్తుంది కదండి. ఇంకా నేను కూడా అలాగే చూశాను. చూసి ఇంకా నాకు ఒక 2 చీరలు అయితే నచ్చాయండి. ఇంకా 2 చీరలు అయితే నేను తీసుకున్నాను అనమాట, కాటన్వే. ఇంకా బ్లౌజులు కూడా ఉన్నాయండి. ఇంకా అవి కూడా నేను చూస్తున్నాను అనమాట, ఏమైనా మ్యాచ్ అవుతాయేమో, ఇంట్లో చాలా చీరలు ఉన్నాయి కదా అని. ఇది స్వప్న అండి, మా వీధిలోనే ఉంటుంది, కలకత్తా నుండి వచ్చారనమాట. ఇంకా తిను కూడా చాలా బాగా మాట్లాడుతుందండి. నేను ఇప్పుడు చూపించాను కదా, 2 చీరలు అయితే తీసుకున్నానండి. ఈలోపు మా వీధిలోకి అయితే గంగిరెద్దులు అతను వచ్చారండి. ఇంక ఎదురింట్లోకైతే నించొని అక్కడ ఉన్నారు. ఇంకా మా ఇంటికైతే రాలేదనమాట. ఇంకా మా చిన్న పాపనైతే వీడియో తీయమని చెప్పాను. అమ్మ తీయు, ఒకవేళ మన ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే చూస్తారు అనేసి. ఇంకా ఇది అయితే సింహాద్రి అప్పన్నకి స్వరూపంగా భావిస్తారండి. ఇక్కడ అందరికీ మ్యాక్సిమం ఎండాడలో ఉండే వాళ్ళందరికీ సింహాద్రి అప్పన్నే ఇలవేల్పండి. చాలామంది అయితే ఇక్కడికి వచ్చేటప్పుడు మాత్రం ఇంటి ముందుకు వచ్చేటప్పటికి కంపల్సరిగా దక్షిణిస్తారు. అలాగే అతనికి చీర కూడాని ఆ ఎద్దు ఉంది కదండి, దాని మీద వేస్తారు. ఇదిగోండి ఆంటీ గారు స్వప్న ఇద్దరూని వీడియోకైతే హాయ్ చెప్తున్నారనమాట. లాస్ట్ టైం కూడా ఆంటీని వీడియోలో చూపించాను కదండి, రత్నం ఆంటీ మా పక్కిల్లే. ఇప్పుడు మన ఇంటి ముందుకైతే వచ్చారండి. వచ్చి ఇంక ఇతనైతే డప్పు అది కొడుతున్నారు. ఇతను పాట కూడా పాడారండి, ఒకసారి వినండి ఎలా పాడారు. ఇంక ఇంట్లోకి అయితే వచ్చానండి. బయట అయితే ఇంకా ఆంటీ గారు, ఇంకా స్వప్న, ఇంకా చాలామంది ఉన్నారు. కానీ నాకు ఇంట్లో చాలా పనులు ఉన్నాయని చెప్పేసి అయితే ఇంట్లోకి వచ్చానండి. నేను ఎంతసేపు కూర్చున్నా అలా కూర్చొని కబుర్లు ఆడతారు. వంట పని అనుకోండి, పోనీ కాసేపు కూర్చొని ఓ 12 అయినా వంట స్టార్ట్ చేయొచ్చు. కానీ ఇంక ఇంట్లో పనులు పెట్టుకున్నప్పుడు అన్నీ ఫటాఫట్మని చేసుకోవాలండి. నాకైతే మాత్రం అలా చేసుకోకపోతే మరి ఇంక నిద్ర పట్టదు. ఇదిగోండి పిల్లలు కప్పుకుని దుప్పట్లు అవన్నీ తీసానమాట.
ఇంకా బ్లాంకెట్ అయితే ఉందండి, పెద్ద పాప కప్పుకుంటుంది. ఇంకా అదైతే రేపు వాష్ చేద్దామనేసి ఇంకా అదైతే తీయలేదు. ఎందుకంటే అది ఓన్లీ ఒక్కటే ఒక ట్రిప్కి వేసుకోవాలండి. ఇది 11 kgs అనమాట నా దగ్గర ఉంది వాషింగ్ మిషను. ఫుల్లీ ఆటోమేటిక్ కాదండి, సెమీ ఆటోమేటికే. నెక్స్ట్ నేను ఇదిగోండి చూడండి, జనరల్ క్లాత్ సోడా అని ఉంది కదా, ఇది ఏ సూపర్ మార్కెట్లోనైనా దొరుకుతుంది. నేను ఇదైతే కంపల్సరిగా దుప్పట్లు బెడ్షీట్లు వాష్ చేసేటప్పుడు అయితే ఇది నేను వేస్తాను. 250 గ్రామ్స్ 20 రూపీస్ అండి. మీకు దగ్గర దగ్గర ఒక 20 నుంచి 25 వాషెస్ వరకు పనికొస్తుంది అనమాట ఈ 20 రూపీస్ది క్లాత్ సోడా తీసుకుంటే. మనము ఒక 4 స్పూన్లు సర్ఫ్ వేసామనుకోండి, ఒక స్పూన్ అయితే ఇది వెయ్యాలి. ఇదిగోండి డ్రై కావాలంటే పక్కన వేసుకోవచ్చు ఆప్షన్ అయితే ఉంటుందండి. ఇంక ఇలాంటివి అయితే డ్రై చేసేసి ఆరబెట్టుకుంటేనే చాలా బాగుంటాయి అని చెప్పి నేనైతే డ్రై చేసేస్తున్నాను. ఈ లోపు అయితే నేను నిన్న ఎలాగా సేమ్ ప్రాసెస్తోనే చేపలు ఇగురైతే పెట్టాను కదండి, మరి ఇంక ఈరోజు కూడా చేస్తున్నానని చెప్పి వీడియో అయితే నేను షూట్ చేయలేదన్నమాట. బట్టలు డ్రై చేసుకోవడం అయిపోయింది కానీ ఇంకా మేడ మీద ఆరబెట్టుకుంటే బాగుంటాయి కదా, ఇంకా తినైతే వస్తే మేడ మీద పెడతారండి నాకు. ఇంకా అందుకని డ్రై చేసి ఇంక అక్కడ పెట్టేశాను. ఈలోపు ఇదిగోండి అన్నము ఇంకా రసము అలాగే చేపలు ఇగురైతే చేశానండి. నిన్న తిని బాగుందని అయితే అన్నారనమాట. ఇంకెందుకులే ఇంకా పులుసు అది పెట్టడం, ఇంక ఇగురే నచ్చింది కదా అని పెట్టాను. ఇంకా తినేమో పిల్లలకి ఈరోజు బిర్యానీ తీసుకొని వస్తానని అన్నారండి. ఇంకా అందుకని మేము చేపలు వండుకున్న వాళ్ళకి సపరేట్గా ఏం కూర వండలేదు. చేపల కూర ఇంకా చిన్న పాప అయినా అప్పుడప్పుడు టేస్ట్ చూస్తుంది కానీ పెద్ద పాప ఫ్రై అయితేనే తింటుంది కానీ ఇగుర్లు పులుసులు తిందండి. వీళ్ళకి ఇంకా బిర్యానీ తెచ్చారు కదా, ఇంకా పెట్టేశాను. చిన్నదైతే మాత్రం చికెన్ తినడం మానేసింది అన్నాను కదా, పీసులు అయితే తినలేదండి, ఓన్లీ రైసే తిన్నది. వీళ్ళకి పెట్టేసిన తర్వాత ఇంకా తినైతే చెప్పాను కిందన ఆరబెట్టుకోవచ్చు కదా అంటున్నారు. లేదు దుప్పట్లు బొంతలు ఇలాంటివి ఏ వాష్ చేసుకున్నా ఎండలో వేసుకుంటే బాగుంటుంది, బాగా ఆరుతాయి అన్నాను. అయితే సరే నేను పెట్టేస్తానులే అనేసి పైకెత్తి చాలా తేలిగ్గానే ఉంది అంటున్నారండి. నార్మల్గా ఇలా నడిచేటట్టయితే నేను బరువైనా పట్టుకొని నడిచేస్తాను కానీ మేడవి మెట్లు ఎక్కాలి కదండి, ఓ 2-3 మెట్లు ఎక్కడం ఆగడం, 2-3 మెట్లు ఎక్కడం ఆగడం ఇలా అయిపోద్ది. ఇంక అందుకని తిన్నైతే నేను ఆరబెట్టమనేసి అన్నాను అనమాట. నేను పెడతానులే అన్నారు. ఏదైనా అడిగితే మాత్రం కంపల్సరిగా హెల్ప్ చేస్తారండి. అంటే ఒకవేళ చూస్తే చేస్తారు, కాకపోతే కొంచెం అలాగ బిజీగా ఉంటారు కదండి, అలా ఏవో ఒకటి చూసుకొని పనులు ఉంటాయి కదా. నేను అడిగితే మాత్రం కంపల్సరిగా చేస్తారు. మేడ మీద ఆరబెట్టుకుంటే బాగుంటుంది, కాకపోతే టబ్బుతోనైతే తీసుకెళ్ళలేకపోతున్నాను అనేసి నేను అన్నానండి. అంటేనేమో ఎందుకు నేను పెట్టేస్తానులే అయితే ఆరబెట్టేసుకో అని అన్నారు.
నార్మల్‌వి ఇంట్లో బట్టలు కూడా నేను వేశాను గానీ, అవి కిందన పెడదామని వదిలేసానండి. కానీ ఈలోపు అదిగోండి బ్లాక్ కలర్ బకెట్‌తోనైతే తెచ్చి అవి కూడా తీసుకొని వచ్చి పెట్టేశారండి. అన్నీ మేడ మీదే వేసేస్తాననేసి అనుకున్నారనమాట. తెలీదు కదా తనకి. నేనైతే అవి కిందే వేద్దాం అనుకున్నాను ఫస్టు. ఇంకెందుకులే ఇంక తీసుకొని వచ్చేసారు కదా మేడ మీద అయితే బాగా ఆరుతాయి అనేసి. ఈ క్లాత్‌ది సోడా పెట్టి ఆరబెట్టుకుంటే మాత్రం మనం వాష్ చేసుకుంటాం కదండీ! ఆరబెట్టుకునేటప్పటికే మనకు తేడా తెలుస్తుంది. సేము చాకలి వాళ్ళు వాష్ చేస్తే ఎంత నీట్‌గా ఉంటాయో, మనం ఈ క్లాత్‌ది సోడా వేసుకొని కానీ ఇలా దుప్పట్లు, బెడ్‌షీట్లు, బొంతలు ఇలాంటి వాషింగ్ మిషన్‌లో వేసేటప్పుడు ఆరబెట్టుకున్నాం అనుకోండి, ఆరబెట్టేటప్పటికి ఎంత బాగా కనబడతాయో, తెల్లగా వచ్చినట్టు అనిపిస్తాయి. బ్రష్ కానీ ఏమి పెట్టయితే కొట్టక్కర్లేదండి, చాలా నీట్‌గా ఉంటాయి. ఇంకా ఫైనల్‌గా మొత్తం బట్టలన్నీ ఆరబెట్టేసుకున్నానండి. కాలు అయితే మాత్రం కాలిపోతున్నాయి. ముందైతే చెప్పులు లేకుండా వచ్చాను కానీ ఇంకా తర్వాత అయితే చెప్పులు మళ్ళీ వేసుకొని వచ్చి పెట్టాను అనమాట. ఇంకిందకైతే దిగిపోయానండి. పిల్లలు ఎలాగా తినేశారు కదా, ఇంకా తిను నేను అయితే పెట్టుకొని అయితే ఇంకా తినేస్తున్నాం అనమాట. తినేసిన తర్వాత కొంచెం కాసేపు అయితే నేను చేరబడ్డానండి. ఇంక సాయంత్రం అయ్యింది. ఇంక అయ్యేటప్పటికైతే ఇంక మేడ మీదకి వచ్చి మొత్తం బట్టలన్నీ నేను మడతలు పెట్టేసుకుంటున్నాను. నేను చూపించిన సోడా మీరు ఒకసారి యూజ్ చేసి చూడండి, మీకు తేడా మాత్రం కంపల్సరిగా తెలుస్తుంది. జనరల్ క్లాత్ సోడా అనేసి దొరుకుతుందండి మీకు ఇది. ఇక్కడ నాకైతే ఎండాడలోనైతే వీమార్ట్లోని ఉంటుందండి. ఎప్పుడు నేను వీమార్ట్లోనే తీసుకొని వస్తానన్నమాట. నార్మల్గా ఏ సూపర్ మార్కెట్లోనే ఉంటుంది, కాకపోతే ఇక్కడ ఎండాడలో ఉండే వాళ్ళకి నేను చెప్తున్నాను. సేమ్ మనం చాకలి వాళ్ళు వాష్ చేస్తే చూడండి నీట్గా కనిపించినట్టు ఉంటుంది కదా. ఇంకా వాళ్ళ చేతుల్లో ఏ మహత్యం ఉంటుందో కానీ ఉతికితే బాగుంటుందని మనం కూడా అనుకుంటాం కదా. ఇంకా ప్రతిసారి చాకలి వాళ్ళు వచ్చి వాష్ చేయాలంటే మనకు కూడా అవ్వదు కదండి. ఇంకా ఇంపార్టెంట్ డేస్ అయితే ఇలా పండగలు వస్తే వాళ్ళు కూడా ఇంకా చాలా బిజీగానే ఉంటారు ఉతకడంలోని వాటిల్లోని, చాలామంది ఇళ్ళకి వెళ్తారు కదా. ఇంకా వాళ్ళ మీద ఆధారపడకుండా మనం చేసుకుంటే మంచిదని నా ఉద్దేశం అనమాట. ఇంక బట్టలు అయితే మడతలు పెట్టుకోవడం అవి అయిపోయిన తర్వాత అయితే నైట్కి అయితే ఒక ఫంక్షన్ ఉందండి ఇక్కడే స్కై పార్క్లోని. ఆ ఫంక్షన్కి అయితే అంటే బర్త్డే ఫంక్షన్ ఉందన్నమాట, వెళ్ళాలి. ఇంక పిల్లలు నేను వెళ్తాను. నైట్కి అయితే ఇంక వంట చేసి పని అయితే ఏమీ లేదండి. కిందన అనుకోండి వదిలేస్తాను బట్టలు, పైన అయితే మాత్రం కుక్కలు వస్తాయని చెప్పాను కదండి, ఇంక అందుకని అనమాట. ఇంక అన్నీ రెడీ చేసుకొని వెళ్తున్నాను. ఇంకా రేపటి వ్లాగ్లోనైతే కలుద్దామండి. ఈ vlog మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.